హాయ్, బాబు గోగినేని గారిని మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం. ఆయన్ని ఇప్పటి వరకు ఒక యాంగిల్లో చూస్తూ వచ్చాం. దేవుడు లేడు, జాతకాలు లేవు, జాతకాలు అనేవి లేవు, సైన్స్ మాత్రమే ఉంది అనే ఇలాంటి చాలా రకాల డిబేట్లు మనం ఆయన చేశాడు, మనం చూసాము. అయితే ఈరోజు మోజో టీవీలో ఒక బహిరంగ చర్చ బాబు గోగినేని ఆధ్వర్యంలో జరిగింది. అది కూడా ఈరోజు ప్రజెంట్ నడుస్తున్న స్పెషల్ స్టేటస్ ఇష్యూ గురించి ఆంధ్ర యూనివర్సిటీలో చాలామంది విద్యావంతుల మధ్య ఈరోజు ఆ బహిరంగ చర్చ పెట్టడం జరిగింది. అయితే మనకేంటి ఉపయోగం అంటే, అందులో నాకు కొన్ని అద్భుతాలు కనిపిస్తున్నాయి. అందులో నాకు కొంత చేంజ్ ఓవర్ కనిపిస్తుంది. చాలా పెద్ద చేంజ్ ఓవర్ మనకి మన కళ్ళ ముందు ఒక పెద్ద చేంజ్ ఓవర్ ఉంది. ఫ్యూచర్లో అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. ఆ చేంజ్ ఓవర్ ఏంటి, ఆ మార్పులేంటి, ఫ్యూచర్లో జరగబోయే మార్పులేంటి, ఇవన్నీ ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముందుగా బహిరంగ చర్చ, దానికి సంబంధించిన విషయాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ babu gogineni గారు ఆధ్వర్యంలో జరిగింది ఆంధ్ర యూనివర్సిటీలో. చాలామంది చాలా రకాల ఒపీనియన్స్ చెప్పారు. మనకి స్పెషల్ స్టేటస్ ఎందుకు రావట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు, రకరకాల ఒపీనియన్లు, రకరకాల ఆలోచనలు, ఎవరి ఆలోచనలు వాళ్ళు, ఎవరి అవగాహన మేరకు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, స్పెషల్ స్టేటస్ అనేది ఒక ఎమోషన్ చేశారు. ఎవరు చేశారు? మన రాజకీయ నాయకులు చేశారు. స్పెషల్ స్టేటస్ అనేదాన్ని మన రాజకీయ నాయకులు ఒక ఎమోషన్ చేశారు. ఎప్పుడైనా ఒక ఉద్యమం కానీ ఒక ఎమోషన్ కానీ జనాల్లో రావాలి, అది తీసుకురావాలి అంటే రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, జనాలు బాగా నలిగిపోయి స్ట్రగుల్ ఫీల్ అయ్యి ఎదురు తిరిగి, ఇక ఎదురు తిరగటం ఒకటే ఆప్షన్ అని డిసైడ్ అయ్యి ఉద్యమాలు చేయటం, ఇలాంటి ఒక ఎమోషన్ ఫీల్ అయ్యి బయటికి రావటం, బాగా నలిగి నలిగి ఉండి బయటికి రావటం, అది ఒక టైపు ఎమోషన్. అది జనాల్లోంచి వస్తుంది, పబ్లిక్లోంచి వస్తుంది. అది ఎప్పుడైనా జనాల్లోంచి నలిగిపోయి, జనాలు విసిగిపోయి, జనాలు ఇక తప్పదు మనం ఉద్యమం చేయాలి అని డిసైడ్ అయినప్పుడు అలాంటి ఒక ఎమోషన్ వస్తుంది బయటికి. అలా కాకుండా మన రాజకీయ నాయకులు వాళ్ళ పదవుల్లో ఉండటానికి, వాళ్ళ అధికారాల్లో ఉండటానికి ఒక ఎమోషన్ని జనాల్లోకి తీసుకొస్తారు. ఒక మీడియా ద్వారా కావచ్చు, ఒక కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ ద్వారా కావచ్చు, ఒక ఎమోషన్ తీసుకొస్తారు, అది జనాల్లోకి ఎక్కిస్తారు. ఇప్పుడు ఈ ప్రత్యేక హోదా అనేది కూడా అలాంటి ఒక ఎమోషన్ జనాల్లోకి ఎక్కించేశారు. ఎవరు మాట్లాడినా ప్రత్యేక హోదా గురించే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు నిజంగా ప్రయత్నం చేస్తే, నిజంగా చిత్తశుద్ధితో ఫస్ట్ నుంచి ప్రయత్నం చేస్తే ప్రత్యేక హోదా వచ్చేది కదా, అవకాశం ఉంది. అంత అనుభవం లేదా? ఉంది. అయినా సరే అది ఒక రాజకీయ చదరంగం. జనాలకి ఎలాంటి ఆలోచన అవసరం లేదు. జనాలకి ఏం కావాలి, జనాలను ఎప్పుడు ఎలా మభ్యపెట్టవచ్చు, ఎలాంటి ఓట్లు, ఎలాంటి పరిస్థితుల్లో ఓట్లకి ఎలాంటి సిచ్యువేషన్ మనం వాడుకోవచ్చు, ఎలాంటి సిచ్యువేషన్ మనం వాడుకోవచ్చు, ఎలాంటి సిచ్యువేషన్ మనం జనాల్లోకి ఎక్కించేసి మనం ఓట్లు అడగవచ్చు. ఇప్పుడు ఈరోజు ఎలక్షన్లు దగ్గరగా వచ్చిన ఈ టైంలో ప్రత్యేక హోదా ఇష్యూని జనాల్లోకి బాగా ఎక్కించేసేసి కొంతమంది ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, లీడింగ్ రోల్లో ఉన్న పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు గెలవటానికి ఇది ఒక ఆయుధంగా మార్చుకోవటానికి జనాలకి మేము ఇది వస్తే తీసుకొస్తాము, మేము ఇది ఇస్తాము అనే ఒక ఎమోషన్ని జనాల్లోకి తీసుకెళ్లారు. అయితే ప్రత్యేక హోదా వస్తుంది, మన ఆంధ్ర రాష్ట్రం మారిపోయిద్దా, అద్భుతాలు జరుగుతాయా అంటే ఏది జరగాలన్నా ముందు మన రాజకీయ నాయకులు చిత్తశుద్ధితో ఉంటే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ మన రాజకీయ నాయకులు చిత్తశుద్ధితో కాదు కదా, వాళ్ళ అధికారం కోసం తప్పితే ఇంకా దేనికోసం పనిచేయరు. ఈ ప్రత్యేక హోదా అనేది కూడా ఈరోజు అలాంటి ఒక ఎమోషన్ జనాల్లోకి తీసుకెళ్ళి అపోజిషన్ వాళ్ళు కావచ్చు, పొజిషన్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ ఒక్క ఎమోషన్ని అడ్డం పెట్టుకొని ఎలక్షన్స్లోకి వెళ్దాము అనే ఎజెండాతో వస్తున్నారు తప్పితే ప్రత్యేక హోదా వస్తుందా రాదా, వస్తే ఎలా వస్తుంది, ఎవరిస్తారు, ఇవన్నీ మన రాజకీయ నాయకులకి బాగా తెలుసు, ఎలా తీసుకొచ్చుకోవచ్చో కూడా తెలుసు. అయినా దాన్ని ఒక నాటకంగా జనాలను మభ్యపెట్టడానికి వాళ్ళ అధికారంలో ఎవరి ఎత్తుగడలు వాళ్ళు వేసుకుంటూ జనాలను మాత్రం ఒక ఎమోషన్లోకి తీసుకెళ్ళిపోయారు. అయితే ఇక్కడ నిజంగా ఆ విషయం, ఆ ప్రత్యేక హోదా అనే విషయం పక్కన పెట్టి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కుటుంబాలు దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఎక్కువ కుటుంబాలు దేని మీద ఆధారపడి ఉన్నాయి అంటే ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి, రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఒక్క విషయం మనం కరెక్ట్గా ఆలోచించి మైండ్ పెట్టి మనసు పెట్టి ఆలోచిస్తే మనకి ఇక్కడ ఒక విషయం బాగా అర్థమవుతుంది. ఎవరో ఇండస్ట్రీస్ రావాలి, ఎవరో పెట్టుబడులు వచ్చి, పెట్టుబడి వ్యవస్థ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీలు పెట్టి కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అని పాకులాడటం తప్పితే ఉన్న ఒక వ్యవస్థ, ఉన్న ఒక వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి వాళ్ళని అయోమయ పరిస్థితులు పెట్టేసి ఈ ఎంఎన్సీ కంపెనీలు రావాలి, ఈ పెట్టుబడిదారులు రావాలి అనే ఒక పిచ్చి ఎమోషన్ని మన జనాలకి ఎక్కించడానికి చేస్తున్న ప్రయత్నం ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్క రైతు కుటుంబానికి అదొక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దితే ప్రతి ఒక్క విషయంలోనూ వ్యవసాయం ఒక పంట చేతికొచ్చే వరకు వ్యవసాయదారుడికి ఎటువంటి మెలకువలు కావాలి, ఎలాంటి ఆలోచనలు కావాలి, ఎలాంటి సహాయ సహకారాలు కావాలి అనేది ప్రతి విషయంలోనూ గవర్నమెంట్ అందించి వాడికి సరైన మద్దతు ధర ఇచ్చి కష్టానికి తగ్గ విలువ ఇచ్చి అదొక వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తే ఎన్ని కుటుంబాలు అద్భుతంగా అభివృద్ధిలోకి వస్తాయి, మనీ ఎంత సర్క్యులేట్ అవుతుంది. ఇవన్నీ ఏ రాజకీయ నాయకుడు ఆలోచించట్లేదు. రైతుల్ని ఎప్పుడు బెచ్చగాళ్ళలాగా ఎదురు చూసే పరిస్థితిలో కూర్చోబెట్టడం ఎలా అనే స్కీములు వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఈ విషయాన్ని ఎవరు ఆలోచించట్లేదు, క్వశ్చన్ చేయట్లేదు, కనీసం ప్రయత్నం కూడా చేయట్లేదు. కానీ వీళ్ళకి ప్రత్యేక హోదా కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలి. అది ఒక ఎమోషన్ తీసుకొచ్చుకొని ఈరోజు రేపు ఎలక్షన్స్కి బాగా రుద్దేసి వాడేసి గెలవాలి. నాకు కనిపించే అద్భుతాలు ఏంటి? టీవీ మీడియా, ఒక టీవీ మీడియాను చూస్తే మనం పెద్ద పెద్ద పార్టీలకి ఏదో ఒక పార్టీకి కొమ్ము కాసి జనాలకి చెప్పాల్సిన విషయం పక్కన పెట్టి మభ్యపెట్టి పార్టీలకు అనుగుణంగా పార్టీల కోసం పనిచేస్తూ ఉన్న కొన్ని టీవీ ఛానల్స్, పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ ఈరోజు ఖచ్చితంగా నిద్రలేసి మొద్దు నిద్రపోతున్న వాళ్ళ అహంకారాన్ని వదిలేసి రేసులో పరిగెత్తాల్సిన అవసరం కల్పిస్తుంది ఈ డిజిటల్ మీడియా. ఈ డిజిటల్ మీడియా దెబ్బకి భయపడి కొన్ని దుకాణాలు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కొన్ని దుకాణాలు, కొన్ని బిజినెస్ వ్యవహారాలు, జర్నలిజం ముసుగులో సూట్ కేసులు నింపుకునే కొన్ని టీవీ మీడియా ఛానల్స్ ఖచ్చితంగా దుకాణాలు మూసుకొని ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది ఈ డిజిటల్ మీడియా ద్వారా. ఇది ఒక డిజిటల్ మీడియా అంటే ఇది ఒక ఆయుధం ఒక సామాన్యుడికి. ఖచ్చితంగా ఇది ఒక సామాన్యుడికి అతిపెద్ద ఆయుధం కాబోతుంది ఫ్యూచర్లో. ఎలాగా అంటే డిజిటల్ మీడియాలో ఒక ఛానల్ పెట్టాలి, జనాలకి ఏదైనా తెలియచేయాలి అంటే ఎంత పెద్ద ఖర్చు ఏమీ కాదు, చాలా ఈజీగా ఎవరైనా పెట్టవచ్చు. అయితే ఈరోజు డిజిటల్ మీడియా మీద యువత చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, చేంజ్ ఓవర్ కోసం కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడైతే టీవీ ఛానల్స్ వాళ్ళు కొత్తగా పెట్టినప్పుడు కొన్ని ఛానల్స్ని మనం అబ్జర్వ్ చేస్తే స్ట్రింగ్ ఆపరేషన్ చేసి చాలా పెద్ద పెద్ద వండర్ న్యూస్ బయటికి తీసుకొచ్చారు, పెద్ద పెద్ద క్రైమ్స్ బయటికి తీసుకొచ్చారు. ఎందుకు అంటే వాళ్ళ టీవీ ఛానల్ అలా నిలబెట్టడానికి ఒక్కసారిగా పబ్లిక్లో మేము చాలా స్పెషల్గా వచ్చాము, చాలా స్పెషల్ ఐడెంటిటీ కోసం ట్రై చేసి అటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ సూట్ కేసులు నింపుకోవటం కోసం చేసే ప్రయత్నం చేస్తూ ఏదో ఒక పార్టీకి కొమ్ము ప్రశాంతంగా హ్యాపీగా సేఫ్ గేమ్ ఆడుకుంటున్నారు, సేఫ్ జోన్లో ఉండి సేఫ్ గేమ్ ఆడుకుంటున్నారు. అయితే ఈ రోజులు ఫ్యూచర్లో ఇలాంటి సేఫ్ జోన్ ఆడుకునే, సేఫ్ జోన్లో ఉండి గేమ్ ఆడుకుందాం అనుకునే ఇలాంటి టీవీ మీడియాకి మొత్తం దుకాణాలు మూసుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ డిజిటల్ మీడియా ద్వారా రాజకీయ నాయకులు కూడా జనాలకి ఏదో ఒకటి మంచి చేయకపోతే మనల్ని క్వశ్చన్ చేస్తారు, ప్రశ్నిస్తారు, ఎదురిస్తారు అనే భయం కలిగిపోతుంది. ఈ డిజిటల్ మీడియా ద్వారానే అది కూడా సాధ్యం. ఈ డిజిటల్ మీడియా ద్వారానే ఆ రాజకీయ నాయకులు కూడా భయపడిపోయి జనాలకి ఏదైనా చేయాల్సిన పరిస్థితి, మన రాష్ట్రాల కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదో చేద్దామనే తపన పెరుగుతుంది because of digital media. ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఈ డిజిటల్ మీడియా ద్వారా ఫ్యూచర్లో పెద్ద పెద్ద చేంజెస్ రాబోతున్నాయి. ఇవన్నీ నాకు కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్నాయి ఇప్పుడు పరిస్థితులను చూస్తే. మీరు ఈరోజు మోజో టీవీ బయటకు వచ్చింది. ఇలాంటి మోజో టీవీలు కొన్ని వందలు తయారవుతాయి. అందులోంచి యువకులు కొత్త కొత్త పద్ధతులను ఎంచుకొని జనాల జనాలకి దగ్గర అవ్వాలి, జనాలకి రీచ్ అవ్వాలి. ఆ టీవీ ఛానల్స్ కోసం ఆ డిజిటల్ మీడియా జనాలకి రీచ్ అవ్వాలి, జనాలకు బాగా కొత్తగా ఏదో చూపించాలి అనే ప్రయత్నాల్లో నుంచి చాలా రకాల ఆలోచనలు వస్తాయి. అది ప్రజాసేవ వైపు, చేంజ్ ఓవర్ వైపు ఖచ్చితంగా ఉంటుంది. ఈ చేంజ్ ఓవర్ తట్టుకోవటం ఇప్పుడున్న టీవీ మీడియాకి ఖచ్చితంగా అవ్వదు. ఫ్యూచర్లో ఎవరు టీవీలు చూసే పరిస్థితి ఉండదు. అంతా డిజిటల్ మీడియాకి, మొబైల్లోకి చేంజ్ అయిపోయి డిజిటల్ మీడియా అనేది మెయిన్ ప్రపంచం అయిపోతుంది. ఆ రోజు ఇలాంటి చెత్త న్యూస్ ఛానల్స్, ప్రతి ఒక్క పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్, మేము పెద్ద మోనార్కులు అనుకునే ప్రతి ఒక్క మీడియా ఛానల్ భయపడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ ఆటలు ఇక సాగవు. ఈరోజు బాబు గోగినేని గారు స్పెషల్ స్టేటస్ ఇష్యూ గురించి ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో డిబేట్ పెట్టారు. నిజంగా అది అద్భుతం అని చెప్పాలి. అయితే ఇక్కడ ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. చాలా రకాల సమస్యలు పబ్లిక్లో మనం పబ్లిక్ ప్రశ్నించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టేసి ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటున్నారు సేఫ్గా. రాజకీయ నాయకులు వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు, టీవీ మీడియా వాళ్ళు వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు. అయితే పబ్లిక్ని, ప్రజల్ని, సామాన్యుల్ని పిచ్చివాళ్ళు చేస్తున్నారు. ఈరోజు సామాన్యుడు ఎదురు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. అది డిజిటల్ మీడియాకి అవకాశం ఉంది. ఆ సోర్సెస్ అంతా ఈ డిజిటల్ మీడియాకే ఉంది. ఇలాంటి డిజిటల్ మీడియా కొత్త కొత్త ఛానల్స్ పెట్టే అవకాశం ఉంది. జనాల దగ్గరికి వెళ్ళి పబ్లిక్లో సమస్యను తెలుసుకుని సాల్వ్ అయ్యే వరకు ఆ మీటింగ్ కానీ, ఆ డిబేట్ కానీ, ఆ చర్చలు కానీ ఏదైనా సరే ఒక కొత్తదనంలో అది చూపించడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా చేంజ్ ఓవర్ వస్తుంది. డిజిటల్ మీడియాకి అంత అవకాశం ఉంది. దాన్ని యువత మిస్యూజ్ చేయకుండా, చెడగొట్టకుండా పాజిటివ్ వైపు, మంచి వైపు ఉపయోగించుకుంటే చాలా రకాల అద్భుతాలు ఈ డిజిటల్ మీడియా ద్వారా చేయొచ్చు.
ఇలాంటి డిబేట్లు ఇంకా చాలా రావాలి అని మనం కోరుకుందాం. ప్రతి సమస్యని జనాలకు అర్థమయ్యే విధంగా ఒక సమస్యకి సొల్యూషన్ పూర్తిగా వివరంగా ఎక్కడ ప్రాబ్లం, ఎలాంటి మూలాల్లో నుంచి ఈ సమస్యని మరలా తిరిగి పునరావృతం కాకుండా చెయ్యొచ్చు అనేది అర్థమయ్యేలాగా చెబుతూనే ఉంటే ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు పబ్లిక్ ఆలోచిస్తారు, ఎదురు తిరుగుతారు, ప్రశ్నిస్తారు. ఏ సమస్య అయినా వాళ్ళకి అర్థం చేసుకొని ఇది నాకు కావాలి అని అడగగలిగే పరిస్థితికి వస్తారు. ఇవన్నీ మనం ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటి అద్భుతాలను జరిగే అవకాశం ఉంది. ఈరోజు మోజో టీవీ, రేపు చాలా వందల ఛానల్స్ రాబోతున్నాయి. అలాగే ప్రజా సమస్యలే వేదికలు కాబోతున్నాయి. ప్రజా సమస్యలకి సొల్యూషనే వేదికలు వస్తాయి కూడా. ఇలాంటి చేంజ్ అవర్స్ని మనమంతా ఆహ్వానిద్దాం. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం ఇవంతా.